సౌందర్య వేదం ఈ విభాగంలో మనం తెలుసుకోబోయేది చాలా ముఖ్యమైనది. డెడ్ స్కిన్, మృత కణాలు పోవటానికి సహజమైనటువంటి చిట్కాలు, వీటిని తెలుసుకుందాం. కొన్ని సందర్భాలలో చర్మం ఛాయ తగ్గిపోతుంది, జీవరహితంగా కనిపిస్తుంది, జీవం కోల్పోయినట్లుగా తయారవుతుంది. దీనికి కారణం ఏమిటి అంటే చర్మం పైన ఈ డెడ్ స్కిన్ అంటే మృత కణాలు పెరిగిపోవటం. కాబట్టి మరి వీటిని తొలగించుకోవాలి. మళ్ళీ వీటిని తొలగించాలంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళటం, వాళ్ళు అసహజమైన పదార్థాలు, కెమికల్స్ వాడటం, ఇదంతా అవసరం లేదు. ఇంట్లోనే ఇప్పుడు మీరు మీకు అందుబాటులో దొరికేటువంటి పదార్థాలను ఉపయోగించి మృత కణాలని తొలగించుకోవచ్చు. ప్యాక్లు, స్క్రబ్లు ఇలాంటివి తయారు చేసుకోవచ్చు. వీటి ద్వారా సులభంగా ఈ మృత కణాలన్నింటినీ వదిలించుకోవచ్చు. దానికోసం ఏమేం చేయాలి ఇది తెలుసుకుందాం. మృత కణాలు ఎక్కడైనా పెరిగిపోతూ ఉంటాయి. ముఖం పైన పెరిగిపోతూ ఉంటాయి, చేతుల మీద పెరిగిపోతూ ఉంటాయి, కాళ్ళ మీద పెరిగిపోతూ ఉంటాయి. ఇలాగ ఈ మృత కణాలను తొలగించేస్తే చత్రిక పడితే చెక్క ఎలా అయితే బ్రైట్గా కనిపిస్తుందో అలా మీ చర్మం, మీ శరీరం బ్రైట్గా కనిపిస్తుంది. ముందుగా ముఖంతో మొదలు పెడదాం. ముఖం పైన మృతకణాలు పెరిగిపోతూ ఉంటాయి. ముఖం ప్రకాశవంతంగా కనిపిస్తేనే మనలో ఉండేటువంటి సౌందర్యం బాగా పెరిగినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి ఈ అందాన్ని కొన్ని సందర్భాలలో చర్మం పైన పెరిగిపోయిన మృతకణాలు దెబ్బతీస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని తొలగించుకోవాలి మృతకణాలని. దానికి చక్కటి ప్యాక్స్ ఉన్నాయి, వరుసగా తెలుసుకుందాం. ముందు ఏం చేస్తారంటే సమాన పాళల్లో చందనం పొడిని, అంటే మంచి గంధం పొడిని, అలాగే బియ్యం పిండిని, శనగపిండిని తీసుకోండి. కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి. ఈక్వల్ ప్రపోర్షన్స్లో చందనం పొడి, బియ్యం పిండి, శనగపిండి మూడు తీసుకోండి. దీనికి కొద్దిగా పాలు కలపండి, అలాగే కాస్త రోజ్ వాటర్ కలపండి. దీన్ని చిక్కగా ఉండేలాగా తయారు చేయండి. ఇప్పుడు దీన్ని ముఖానికి అప్లై చేసుకోండి. ఒక ఇరవై నిమిషాలు వదిలేయండి. ఆ తర్వాత మృదువుగా చర్మాన్ని రుద్దుకుంటూ ప్యాక్ను తొలగించేయండి. చల్లటి నీళ్ళతోటి శుభ్రం చేసుకోండి. దీంతో మృతకణాలు తొలగిపోతాయి. ఇలాంటిదే మరొక చక్కటి ప్యాక్. పది బాదం గింజలు తీసుకోండి, టెన్ పాలల్లో రాత్రంతా నానబెట్టండి. మరుసటి రోజు ఉదయం తొక్క తీసేసి ఆ గింజల్ని మెత్తగా చేసుకోండి. అంటే బాదం పేస్ట్ సిద్ధం అవుతుంది. ఇలా చేసేటప్పుడు పూర్తిగా పేస్ట్లా కాకుండా కొద్దిగా బరకగా ఉండాలి, అలా జాగ్రత్త పడండి. ఇప్పుడు దీనికి ఒక రెండు టీ స్పూన్ల తేనె కలపండి. ఒక కాంబినేషన్, ఒక మిశ్రమంలా తయారు చేసుకోండి. దీన్ని ముఖానికి అలాగే మెడకి కూడా అప్లై చేయండి. పది నుంచి పదిహేను నిమిషాలు అలాగే ఆరనిచ్చి గోరువెచ్చటి నీళ్ళతో శుభ్రం చేసుకోండి. దీంతో మంచి ఫలితం కనిపిస్తుంది. ఒక స్క్రబ్బింగ్ ఏజెంట్లా ఇది పనిచేస్తుంది, మృతకణాలు తొలగిపోతాయి. ఇలాంటిదే మరొక మంచి చికిత్స, నారింజ తొక్కల పొడి, పెరుగు సమాన పాళల్లో తీసుకోండి, పేస్ట్లా తయారు చేసుకోండి. ఈ మిశ్రమాన్ని ముఖానికి ప్యాక్ లాగా అప్లై చేసుకోండి. పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఆరనివ్వండి. ఆ తర్వాత చేతి వేళ్ళను కొద్దిగా తడి చేసుకొని గుండ్రంగా మృదువుగా రుద్దుకోండి. చర్మం పైన పేరుకున్న మృతకణాలు తొలగిపోతాయి. ఇలాంటిదే మరొకటి, కొద్దిగా బియ్యం తీసుకోండి, పెరుగుతో కలిపి మెత్తగా చేసుకోండి. బియ్యం గింజలు పెరుగు రెండింటిని కలిపి మెత్తగా పేస్ట్లా చేసుకోండి. దీనికి కొద్దిగా రోజ్ వాటర్ లేదా వీలైనటువంటి ఏదన్నా ఒక లిక్విడ్ కలపండి. కలిపేసి దీన్ని ముఖానికి అప్లై చేసుకోండి. పూర్తిగా ఆరిన తర్వాత చన్నీళ్ళతోటి శుభ్రం చేసుకోండి, మృతకణాలు తొలగిపోతాయి. ఇదంతా ఫేస్ గురించి. ఇక మొత్తం శరీరానికి మృతకణాలను తొలగించుకోవడానికి ఏం చేయాలి? పంచదార పంచదారతో తయారు చేసినటువంటి స్క్రబ్ను వాడచ్చు. దీంతో చర్మం పైన మృతకణాలు సులభంగా తొలగిపోతాయి. దీన్ని ఎలా వాడాలి, ఎలా తయారు చేసుకోవాలి అసలు ఇది తెలుసుకుందాం. అరకప్పు చక్కెర తీసుకోండి, రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆలివ్ నూనెని, అలాగే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల పరిమాణంలో తేనెని, కొన్ని చుక్కలు నిమ్మరసాన్ని కలపండి. మిశ్రమంగా తయారు చేసుకోండి. దీన్ని చర్మానికి రాసుకోండి, మృదువుగా మర్దన చేసుకోండి. ఆ తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేసేయండి. ఇలా వారానికి రెండు లేదా మూడు సార్లు మీరు దీన్ని ఉపయోగిస్తే మీ చర్మం పైన పేరుకున్న మృతకణాలు ఎప్పటికప్పుడు తొలగిపోతాయి. అయితే ఈ మిశ్రమాన్ని తయారు చేసుకోవడానికి ఉపయోగించే పంచదార చాలా సన్నగా ఉండేలా చూసుకోండి. బరగ్గా ఉంటే మళ్ళీ గాయం అవుతుంది. ఇదంతా శరీరం గురించి, అంటే ముఖం గురించి తెలుసుకున్నాం, శరీరం గురించి తెలుసుకున్నాం. మరి పెదవులు, దీనిపైన కూడా మృతకణాలు పెరిగిపోతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో గులాబీ రంగులో ఉండే పెదవులు సైతం ఈ మృతకణాల వల్ల నల్లగా పగిలిపోయినట్టు తయారవుతాయి. దీనికి కారణం ఏమిటి అంటే మృతకణాలు. ఇలాంటి సందర్భాలలో దానిమ్మ గింజలు దానిమ్మ గింజలను ఉపయోగిస్తే పెదవులు తిరిగి మామూలుగా తయారవుతాయి. మరి ఆసక్తికరమైన ఈ స్క్రబ్ను కూడా తెలుసుకుందాం. కొన్ని దానిమ్మ గింజలు తీసుకోండి, మెత్తగా చేసుకోండి. దీనికి కొంచెం మిల్క్ క్రీమ్ని కలపండి, పెదవులకి రాసుకోండి, మృదువుగా మర్దన చేసుకోండి. దీంతో మృతకణాలు తొలగిపోతాయి. కొన్ని దానిమ్మ గింజల్ని తీసుకొని పంచదార, కొద్దిగా ఆలువ నూనె, ఈ రెండింటితోటి మిశ్రమంగా చేసి పెదవులకి మర్దన చేసుకోవచ్చు కూడా. దీంతో కూడా పెదవుల పైన చేరినటువంటి మృతకణాలు తొలగిపోతాయి. ఈ చిట్కాలు పాటించిన తర్వాత చన్నీళ్ళతోటి పెదవులను శుభ్రం చేసుకోవాలి. ఆరిన తర్వాత ఏదన్నా లిప్ బామ్ రాసుకోవచ్చు. ఇదంతా లిప్స్ గురించి. మరి పాదాలు, పాదాల మీద కూడా మృతకణాలు పెరిగిపోతూ ఉంటాయి కదా. పాదాల మీద ఇలా మృతకణాలు పెరిగిపోవడం వల్ల ఆ మృదుత్వం అంతా దెబ్బతింటుంది తింటుంది, పాదాలు పగులుతూ ఉంటాయి. అయితే కొద్దిగా టైం తీసుకొని పాదాలను కూడా తిరిగి మీరు మృదువుగా మార్చుకోవచ్చు. ఇదెలా, ఇది తెలుసుకుందాం. ముందుగా సబ్బు కలిపినటువంటి గోరువెచ్చని నీళ్ళలో మీ పాదాలను ఉంచండి. అలాగా ఒక ఇరవై నిమిషాలు అరగంట ఉంచిన తర్వాత అరచెక్క నిమ్మరసం తీసుకొని దానికి రెండు టేబుల్ స్పూన్ల చొప్పున ఆలివ్ ఆయిల్, బ్రౌన్ షుగర్ కలపండి. మిశ్రమం కింద తయారు చేసుకోండి. దీంతో పాదాలని పావు గంట పాటు మృదువుగా మర్దన చేసుకోండి. ఆ తర్వాత నీళ్లతోటి బాగా కడుక్కొని పొడిగా తుడుచుకొని ఆ తర్వాత మాయిశ్చరైజర్ రాసుకోండి. ఈ స్క్రబ్ చేయటానికి ఉపయోగించేటువంటి ఈ మిశ్రమం పాదాలపైన చేరిన మృతకణాలు, మురికి వీటన్నిటిని తొలగించేస్తుంది, తేమను అందిస్తుంది. ఈ పద్ధతిని మీరు వారానికి ఒకసారి పాటిస్తే పాదాలు చాలా అందంగా కనిపిస్తాయి.
సరే, ఇదంతా పాదాల గురించి. మరి చేతులు, మోచేతులు, అరచేతులు, ఇవి కొంతమందికి ఈ ముఖం ప్రకాశవంతంగా ఉంటుంది, కానీ చేతులు మాత్రం జీవం కోల్పోయినట్టు కనిపిస్తాయి. దానికోసం ఏం చేయాలంటే ఉప్పుతో తయారు చేసినటువంటి ఒక స్క్రబ్ను ఉపయోగిస్తే మంచి ఫలితం కనిపిస్తుంది. ఇది ఎలా వాడాలి, ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఇది కూడా తెలుసుకుందాం. కొద్దిగా ఉప్పు తీసుకోండి, లావెండర్ నూనె కానీ లేదా ఏదన్నా ఆల్మండ్ నూనె కానీ కలపండి. మిశ్రమం కింద తయారు చేసుకోండి. ముందుగా చేతుల్ని నీళ్ళతో శుభ్రం చేసుకొని ఈ మిశ్రమాన్ని ప్యాక్ లాగా వేసుకోండి. ఆ తర్వాత మృదువుగా ఆ రుద్దుతూ ప్యాక్ని తొలగించేయండి. ఈ చిట్కాన్ని మీరు పాటించేటప్పుడు పూర్తిగా తొలగించడం అనేది ముఖ్యం, అంటే స్క్రబ్ చేయడం ముఖ్యం. చేతుల పైన చేరినటువంటి మృతకణాలు, మురికి లాంటి వాటన్నిటిని దీంతో తొలగించుకోవచ్చు. చూసారా, ఇలాగా నకసిక పర్యంతం అంటే మన చర్మం పైన మృతకణాలు పేర్కొన్నప్పుడు దేనిని బట్టి, ఏ ప్రాంతాన్ని బట్టి ఆ రీతిలో మీరు స్క్రబ్స్ తయారు చేసుకుని వాడుకుంటే చాలా బ్రైట్గా కనిపిస్తారు, అందంగా కనిపిస్తారు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శుభం.